ఈరోజు మా నిత్య జెస్లిన్, నిత్య జెస్లిన్ మా రెండో కుమార్తె. Stand up, can you stand up Nithya? Nithya Jeslin birthday. ఒకసారి తనకు చప్పట్లు కొట్టి విష విషెస్ చెప్దాం. వెరీ వెరీ ప్రెషస్ డాటర్, చాలా ప్రత్యేకమైన కుమార్తె. తన హృదయం ఒక వెన్న లాంటిదండి, ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే చాలామంది పిల్లల్ని చూశాను. చిన్నప్పటి నుంచి నేను సండే స్కూల్ పరిచయంలో ఉండేదాన్ని. But I've not seen such a compassionate heart like her. నా కూతురు అని చెప్పట్లేదు, కానీ ఎవరైనా ఏడిస్తే ఈమె ఏడ్చేస్తూ ఉంటుంది, ఎవరైనా బాధపడుతుంటే ఈమె బాధపడిపోతూ ఉంటుంది. అంత మృదువైన హృదయం దేవుడు ఆ కుమార్తెకి ఇచ్చారు. కొంచెం కాలు నొప్పులు అనగానే చెప్పక్కర్లా, వచ్చి నొక్కేస్తూనే ఉంటుంది. వాళ్ళ డాడీకైనా నాకైనా వాళ్ళ నానమ్మకైనా తాతయ్యకైనా కూడా ఎంతో ప్రేమ కలిగిన హృదయము దేవుడు ఆ బిడ్డకిచ్చారు. చక్కని కన్నీటి ప్రార్థన అనుభవము దేవుడు నిత్యకిచ్చాడు. ఆ బిడ్డ కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటే నేను I my heart is moved. చాలాసార్లు నా హృదయం కదిలించబడుతుంది. ఏదైనా మంచి వర్షిప్ సాంగ్ వింటే కళ్ళనీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి ఆమెకి. అది ఎవరో నేర్పిస్తే వచ్చేది కాదండి, ఆమెలో దేవుడు పెట్టిన మరి దేవుని పరిశుద్ధాత్మ కార్యం అని నేను నిశ్చయంగా నమ్ముతున్నాను. నిత్య జస్లిన్ కొరకు ప్రార్థన చేయండి. దేవుడు తన సేవలో బహుబలంగా బిడ్డను వాడుకోవాలని. గాడ్ బ్లెస్ you నిత్య.